Hello everyone, welcome to Vanaja Vlogs. ముందు అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి నేను చేసే పద్ధతిలో మీకు చేసి చూపిస్తాను. పుల్ల పుల్లటి ఈ చట్నీ చాలా టేస్టీగా కమ్మగా ఉండి వారం రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది.
ముందు
ముందు గోంగూర ఆకులన్నీ తెంపి కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మందపాటి పెద్ద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక కొన్ని మెంతులు వేసుకొని కారంకు సరిపడా కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, గుప్పెడు పల్లీలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
తర్వాత కొన్ని ధనియాలు, జీలకర్ర, పసుపు వేసి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చట్నీలో కొంచెం మిర్చి ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి స్పైసీగా బాగుంటుందండి.
ఈ
ముందు కడిగి పెట్టుకున్న గోంగూర ఆకు వేసుకొని మూత పెట్టి వన్ మినిట్ మగ్గించుకుంటే ఇలా ఉడికి దగ్గర పడుతుంది.
ముందు
ఒక్కసారి మూత తీసి కలిపి రుచికి సరిపడా ఉప్పు, ఇంకాస్త పులుపు ఎక్కువ తినేవారైతే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో ఉంచి మిగతా మొత్తం గోంగూర ఆకు కూడా వేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
స్టవ్ సి
మొత్తం ఒకేసారి వేస్తే ఆకుకూర సరిగా ఫ్రై అవ్వదు, అందుకే ఇలా వేసుకోవాలని చెప్తున్నాను. గోంగూర ఆకు చాలా తొందరగా మగ్గిపోతుందండి. ఇలా గోంగూర అంతా ఫ్రై అయ్యి మొత్తం వాటర్ అంతా పైకి తేలుతున్నప్పుడు ఆకుకూర అంతా మిక్స్ చేస్తూ ఒక వన్ టు టూ మినిట్స్ వేయించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మాడకుండా వేయించుకుంటే సరిపోతుంది. మెయిన్ ఇది మాడకుండా అడుగు అడగంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం నిదానంగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటేనే పచ్చడి బాగుంటుంది. గోంగూరతో పులిహోర చేసుకున్న, పప్పులో వేసుకున్న, ఇలా పచ్చడి చేసుకున్న చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుందని చెప్పొచ్చు. ఇలా వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత ఒక పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి వేసుకోవాలి.
చు
చివర్లో ఒకసారి మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్న గోంగూర మొత్తం చల్లారనిచ్చి మిక్సర్ జార్లో వేసి తిప్పుకోవాలి. బాగా మెత్తగా కాకుండా మీడియంగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది.
రోల్
రోలు ఉంటే రోట్లో వేసి నూరుకుంటే మాత్రం ఆ టేస్ట్ డబల్ అవుతుందండి. అందుకే రోటి పచ్చళ్ళతో ఒక ముద్ద ఎక్కువ తింటాము అని చెప్తారు చూడండి. సో ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై బాండీ పెట్టుకొని పచ్చడి పోపు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కట్ చేసిన ఉల్లి, వెల్లుల్లి వేసి వేయించుకోవాలి.
చి.
చివర్లో కరివేపాకు, కొంచెం పసుపు, ఇంగువ యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి మొత్తాన్ని పోపులోకి షిఫ్ట్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే గనక వారం పది రోజులు నిలువ ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని గనక తింటే మధ్య మధ్యలో ఉల్లి వెల్లుల్లి పంటి కిందికి వస్తున్నప్పుడు భలే బాగుంటుంది చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.